భారత్ తన జాతీయ ప్రయోజనాల కోసం తను అనుసరిస్తున్నటువంటి స్వతంత్ర విదేశాంగ విధానం యొక్క పరిస్థితుల కారణంగా రష్యాపై ఎటువంటి ప్రభావం పడదు. అమెరికాతో కావచ్చు లేదా ఇతర దేశాలతో కావచ్చు, భారతదేశం తన ప్రయోజనాల కోసం అనుసరిస్తుంది కాబట్టి ఆ అనుసరించే విధానంలో మాతో స్నేహంగా ఉంది కాబట్టి మాపై కూడా ఏదైనా ప్రభావం పడుతుందేమో అని కొంతమంది చెప్తున్నారు. అలాంటి ప్రభావం ఏమీ మాతో పడదు అంటూ ఆయన ఐక్యరాజ్య సమితిలో 80వ సెషన్ జరుగుతుంది కదా, ఈ జనరల్ అసెంబ్లీలో మాట్లాడాక బయటకు వచ్చి మన భారతీయ విలేకరులతో కూడా మాట్లాడారు. ఎవరు? రష్యా విదేశాంగ మంత్రి సెర్గిస్ లావ్రోవ్ ఆయన మాట్లాడారు. నిన్న కూడా ఇదే విషయాన్ని చెప్పారు. భారతదేశం తన యొక్క చమురు విధానాలు ఏవైతే ఉన్నాయో నిజంగా హ్యాట్సప్, అలా గట్టిగా నిలబడిపోయిందంటే తన ప్రయోజనాల కోసం. అంతర్జాతీయ చట్టాలు ఎక్కడ ఉల్లంఘించలేదు కదా, అన్నీ సక్రమంగానే చేస్తుంది. అయినా సరే భారత్ మీద కక్ష చేస్తున్నారంటూ ఆయన మాట్లాడారు. ఈ రోజు కూడా అదే విధంగా మాట్లాడారు. మేము భారత్ వాణిజ్యం, కృత్రిమ మేధ, సైనిక సాంకేతిక సహకారం విషయంలో సమన్వయం అయితే చేసుకున్నాం. అది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. డిసెంబర్లో మా అధ్యక్షుడు పుతిన్ కూడా పర్యటిస్తాడు. అలాగే జయశంకర్ గారు కూడా మళ్ళీ రష్యాలో పర్యటిస్తారు. నేను కూడా పర్యటిస్తాను. ఈ పర్యటనలు ఎప్పటికీ కొనసాగుతాయి. అలాగే వాణిజ్య సంబంధాలు ఇంకా బలపడతాయి. ఇంకా భారతదేశం ఇంత దినిగా నిలబడిపోతుంది అంటే తన ప్రయోజనాల కోసమే, అది ఆలోచించాలి.